నమస్తే, నా పేరు శ్వేత, జిల్లా వానికి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కాకినాడ ధర్మాసుపత్రిలో మామూళ్ల దందా, శవాలపై సొమ్ములు నల్లుకుంటున్న సిబ్బంది. పెద్దాసుపత్రి లంచావతారాలపై ఎమ్మెల్యే తోట ఫైర్, పోస్టుమార్టంకు పైసలేంటని సూటి ప్రశ్న. పుష్కర ఏర్పాట్లపై కలెక్టర్ సమీక్ష, గడువులోగా పూర్తి కావాలని ఆదేశం. పట్టిసీమను వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్, ఎత్తిపోతలొస్తే ఎడారి అవుతుందని పల్లంరాజు ఆందోళన. కాకినాడ పెద్ద ఆసుపత్రిలో చేయి తడిపితే గాని ఏ పని జరగదు. సూది మందుకని వెళ్లినా పోస్టుమార్టం కోసమైనా పైసలు చెల్లిస్తేనే గాని సిబ్బంది అడుగు ముందుకేయడం లేదు. ఇదంతా పై స్థాయి అధికారుల కనుసన్నల్లో జరుగుతుందన్న బహిరంగ విమర్శలను సైతం బేఖాతారు చేస్తున్న ధర్మాసుపత్రిలో అవినీతే రాజ్యమేలుతుంది. శవాలపై డబ్బులు నొల్లుకుంటున్న సిబ్బంది చేతివాటంపై రామచంద్రపురం ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు నిలదీస్తే ఉన్నతాధికారులు నీళ్లు నమిలారు. మృతుడి చేతుకున్న రెండు ఉంగరాలు మాయం చేసిన సిబ్బంది నిర్వాకాన్ని ఎమ్మెల్యే నిలదీసిన వైనమిది.
చేయి తడిపితే గాని సర్కారోళ్లు అడుగు ముందుకు వేయడం లేదు. ధర్మాసుపత్రుల పరిస్థితి మరీ ఘోరం. ఇప్పటికే పెద్ద ఆసుపత్రుల వైద్యంపై అంతంతగా ఉన్న నమ్మకం మామూలు దందాతో మరింత సన్నగిల్లుతోంది. ప్రభుత్వాసుపత్రుల పట్ల ప్రజల్లో గూడు కట్టుకున్న వాస్తవిక నిజమిది. ఇదంతా సర్కార్కు తెలిసిన బహిరంగ రహస్యమే. అందుచేతనే వైద్యమంత్రి గారు ధర్మాసుపత్రుల ప్రక్షాళనకు నడుం బిగించారు. నిజ జీవితంలో డాక్టర్ అయిన ఆరోగ్య మంత్రి డాక్టర్ కామినేని శ్రీనివాస్కు ఇదంతా తెలుసుండి పెద్దాసుపత్రిలో బసలు కూడా చేస్తున్నారు. అదంతా అప్పటికే సరినట్లుగా ఉంది. మంత్రి పర్యటన తర్వాత వెలుగు చూసిన సంఘటనలు ఒకవైపు వైద్యుల నిర్లక్ష్యానికి నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోతుంటే, మరోపక్క పోస్టుమార్టంకు కింది స్థాయి సిబ్బంది సొమ్ములు నొల్లుకు తింటున్న సంఘటనలు కాకినాడ ప్రభుత్వాసుపత్రిలో సర్వసాధారణంగా మారిపోయాయి. వైద్య ఆరోగ్య మంత్రి డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఈ ఆసుపత్రిలో ఒక రాత్రి బస చేసి వెళ్లిన తర్వాత ఇక ఈ ఆసుపత్రి పరిస్థితి మారిపోతుందన్న ఆశలు పెట్టుకున్న పేద రోగులకు ఆ తర్వాత ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న సంఘటనలతో విస్తుబోతున్నారు. అమలాపురానికి చెందిన బోనం చంటి అనే వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోతే పోస్టుమార్టంకు ఇక్కడ సిబ్బంది మూడు వేలు మామూలు డిమాండ్ చేశారట. అంతేకాదు, శవానికున్న బంగారు ఉంగరాలను పీకేసుకున్నారట.
విషయం తెలుసుకున్న రామచంద్రపురం ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు హుటాహుటిన ఆసుపత్రికి వచ్చి శవాలను అడ్డుపెట్టుకుని డబ్బులు గుంజుకోవడం ఏంటని వైద్యులను నిలదీస్తే నీళ్లు నమిలారు.
అయినటువంటి మనిషిని తీసుకొస్తే ఇప్పుడు నేను కాబట్టి ఇప్పుడు అది పోస్ట్ మార్టం అయింది, లేకపోతే వాళ్ళు తెల్లవారులు ఆ పోయినోడితో పాటు ఇక్కడ పడి ఆడవలసిందే కదా. ఇక్కడ రేపు పొద్దుట మీరు పది గంటలకో ఎప్పటికో చేసి ఇచ్చేంత వరకు ఇంకంతేనా పరిస్థితి? మాట్లాడాను. ఇలాంటి సమస్యలు ఏంటిది అసలు? కనీస మానవత్వం అనేటువంటిది మనుషులకు కావాలి కదా. ఇప్పుడు అతని మీద నేను సర్దుకుని ఆ టైం అతను మార్చుకున్నాడు, మూడు గంటలకు వేసిస్తేనే చేసాడు ఈయన. ఇదా మీరు చేసేది కాదు, ఇదా మీరు చేసేది అన్నాను. చనిపోయినటువంటి కార్యక్రమంలో ఆ బాడీని తీసుకెళ్ళిపోవటం కోసం చూస్తారు తప్పితే మీతో గొడవలు పెట్టుకోవటం కోసం చూడరు కదా. ఇంతకంటే ఏంటి కాదు, ఒక పవిత్రమైనటువంటి వృత్తిలో ఉండి మీరు ఈ రకమైనటువంటి పరిస్థితి అంటే చాలా దారుణ దారుణం. శవాల మీద డబ్బులు ఏరటమా? శవాల మీద డబ్బులు ఏరటమా? శవాల మీద డబ్బులు ఏరటమా?
ఆసుపత్రి సిబ్బంది తీరుపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇది నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, రేపు మంత్రి గారితో కూడా మాట్లాడతాను. దీని మీద ఈ హాస్పిటల్ని పూర్తిగా ప్రక్షాళన చేయవలసినటువంటి అవసరం ఉంది. చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. యాక్సిడెంట్ అయినటువంటి మనిషిని హాస్పిటల్కి తీసుకొచ్చారు, జనరల్ హాస్పిటల్కి. జనరల్ హాస్పిటల్లో వాళ్ళు చేయవలసినటువంటి ట్రీట్మెంట్ చేశారు. నేను సూపరింటెండెంట్ గారితో కూడా మాట్లాడాను. ట్రీట్మెంట్ చేసి చాలా సీరియస్గా దెబ్బలు తగిలి కష్టం అని చెప్పారు. దురదృష్టం కొలిది అతను చనిపోయాడు. హాస్పిటల్కి తీసుకొచ్చేటప్పుడు అతని దగ్గర పదివేల రూపాయలు క్యాషు, రెండు బంగారు బొంగరాలు, రెండు దండలు, మెడలో రుద్రాక్షమాలలు కూడా ఉన్నాయి. సరే, అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత పో రెండు ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు పోస్ట్ మార్టం రిపోర్ట్లో పోస్ట్ మార్టం రూమ్కి అప్పచెప్పారు ఆ బాడీని. ఒంటి గంట నలభై ఐదుకి అప్పచెప్పిన తర్వాత ఇంక్వెస్ట్ కోసం సంబంధించినటువంటి పోలీసులు వచ్చి రెండున్నర మూడు గంటలు ఇక్కడికి వచ్చారు. మూడున్నర నాలుగు గంటలకి. నాకు మూడు గంటలు దాటితే పోస్ట్ మార్టం చేయడానికి వీల్లేదని చెప్పేసి డాక్టర్ గారు చెప్తారు. ఏమిటి అసలు ఈ విధానాలు ఏంటి అసలు వీళ్ళు? రేపటి వరకు ఆ చనిపోయిన వాటితో పాటు వీళ్ళందరూ ఆ కుటుంబం అందరూ పడి ఏటమా? ఇదా మనం చేసేది? చాలా దారుణమైనటువంటి విషయాలు డాక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు. ఇది చాలా చాలా దారుణం ఇది. సరే, దీనికి సంబంధించి ఆ ఉంగరాలు లేవు అతని దగ్గర. పదివేల రూపాయలు క్యాష్ అతని జేబులో ఉండాలి, ఆ డబ్బు లేదు. అవి వాటి బంగారం ఉంటే అవి ఉండకపోయాను. అవి మామూలు రుద్రాక్షలు కాబట్టి ఆ రుద్రాక్షలే ఉన్నాయి అతని అతని మెడలోనని చెప్పి చెప్తున్నారు. దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఈ హాస్పిటల్ తరపున దీనికి సరైనటువంటి సమాధానం చెప్పకపోతే ఈ హాస్పిటల్ మీద మేము చాలా సీరియస్గానే దీని మీద స్పందించవలసినటువంటి పరిస్థితి. మూడు వేల రూపాయలు డాక్టర్ గారు తీసుకుని పోస్ట్ మార్టం చేశారు ఈ కేసులో.
ఆసుపత్రి సిబ్బంది తీరుపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతకు వారం పది రోజులకు ముందు పన్నంటి బిడ్డకు జన్మనిచ్చిన తల్లికి సకాలంలో వైద్యం అందక మృతి చెందింది. వైద్యుల నిర్లక్ష్యాన్ని ఎండగట్టిన మృతురాలి బంధువులు ఆందోళన కూడా చేశారు. మామూలు దందా రాజ్యమేలుతున్న ఈ ఆసుపత్రికి కాయకల్ప చికిత్స ఎప్పుడుంటుందోనని రోగుల ప్రశ్న.
పట్టిసీమ ఎత్తిపోతల పథకం వల్లే డెల్టా ఎడారిగా మారే ప్రమాదం ఉందని కేంద్ర మాజీ మంత్రి పల్లం రాజు ఆందోళన వెలిబుచ్చారు. జగ్గంపేటలో జరిగిన కార్యకర్తల సమావేశానికి హాజరైన పల్లం రాజు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వ నమోదు, సంస్థాగత వ్యవహారాలను సమీక్షించారు. పోలవరం ప్రాజెక్టు ఉండగా పట్టిసీమ శుద్ధ దండగన్న ఆయన రాయలసీమ పేరుతో గోదావరి జిల్లాలను ఎడారిగా మార్చే రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరికి వ్యతిరేకంగా తమ పార్టీ ఉద్యమిస్తుందన్నారు. సమావేశంలో బాలపల్లి మురళీధర్, నులుకుర్తి వెంకటేశ్వరరావు, ఆకుల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఉన్న డెల్టాకి హానికరం అనేది స్పష్టంగా నేను చెప్పడం కాదు, మొత్తం నిపుణులు చెప్తున్నారు. అయితే ఇవన్నీ కూడా ఇంత వ్యతిరేకత ఉన్నా కూడా ఈ విధంగా చేయటం నిజంగా గోదావరి డెల్టా రైతులకి హానికరం అనేది మరి స్పష్టంగా తెలుస్తుంది. అయినా కూడా రాయలసీమ సాకును అడ్డు పెట్టుకుని ఈ విధంగా చేయటం అనేది నిజంగా ఈ ప్రాంతానికి ద్రోహం చేసింది. ఈ ఈ ర్యాలీ ఏమిటంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ చేస్తున్న ర్యాలీ. ఈనాడు రైతు పరిస్థితి మనకు తెలుసు ఎలా ఉందో. అయితే ఈ రైతుకున్న ఇబ్బందులు, రైతు పరిస్థితి, అంతేకాకుండా ఈ మధ్యనే పెట్టిన ఈ ల్యాండ్ అక్విజిషన్ బిల్లు, ఇవన్నీ కూడా రైతుకి హానికరంగా ఉన్నాయి. అయితే రైతుల తరఫున ఇవన్నీ కూడా మరి ఆర్టిక్యులేట్ చేయడానికి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది.
గోదావరి పుష్కరాలకు రాజమండ్రి ముస్తాబవుతుంది. లక్షల్లో తరలివచ్చే భక్తుల కోసం శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ అనుక్షణం సమీక్షలతో బిజీ బిజీ. నిర్మాణ పనుల్లో పారదర్శకత ఒకవైపు అయితే నిర్ణీత సమయానికి అన్ని మౌలిక సదుపాయాలను పూర్తి చేయాలన్న సంకల్పం మరోవైపు. వెరసి పుష్కర అధికారాలను జిల్లా యంత్రాంగం పరుగులు తీస్తుంది. తాజాగా రాజమండ్రిలో మరో దఫా సమీక్ష సమావేశాన్ని నిర్వహించిన కలెక్టర్ అరుణ్ కుమార్ ఇప్పటి వరకు తొంభై శాతం పూర్తయిన పనుల్లో మిగతా వాటిని త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. పుష్కరాల ఏర్పాట్లపై పదమూడు కమిటీలను ఏర్పాటు చేశామని జాయింట్ కలెక్టర్, సబ్ కలెక్టర్, జిల్లా స్థాయి అధికారుల పర్యవేక్షణలో పనిచేస్తాయని అరుణ్ కుమార్ చెప్పారు.
ఒక దాదాపు ఒక పదమూడు సబ్ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సబ్ కమిటీల ఉద్దేశం ఏంటంటే మనకి రాబోయే పుష్కరాలకు వచ్చే లక్షలాది భక్తుల సౌకర్యం, వాళ్ళకి సరైన సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి ఒక్కొక్క పర్టికులర్ సెక్టర్కి ఒక్కొక్క సబ్ కమిటీని వేశాము. ఉదాహరణకి transportation, communication, sanitation, electricity, అలాగే అకామిడేషన్, ప్రైస్ కంట్రోల్, ఘాట్ మన పర్సనల్ హైజీన్కి సంబంధించిన కమిటీసు, ఇలాగా మొత్తం ఒక పదమూడు కమిటీలు వేయడం జరిగింది. ఈ కమిటీలందరికీ జాయింట్ కలెక్టర్ గారు, అలాగే sub collector, various district level officers వీళ్ళందరినీ కూడా కమిటీ చైర్మన్గా వేయడం జరిగింది. ఈ కమిటీల ఉద్దేశం ఏంటంటే మనకి ఇంకొక రెండున్నర నెలల్లో పుష్కరాలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి వాళ్ళకి అలాట్ చేసినటువంటి ఏరియాస్లో వాళ్ళు ప్రస్తుత స్థితిని అవగతం చేసుకుంటూ గత పుష్కరాల్లో జరిగినటువంటి అనుభవాల్ని, గత పుష్కరాల్లో నేర్చుకున్నటువంటి పాఠాలని వాళ్ళు అప్డేట్ చేసుకొని ఇప్పుడు మంచి నాణ్యమైన సర్వీసెస్ ప్రజలకు అందించడానికి అన్ని విధాలైన ఏర్పాట్లు బిఫోర్ హ్యాండ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ సబ్ కమిటీలను కాన్స్టిట్యూట్ చేశాము.
ఇద్దరు వాణిజ్య పన్నుల శాఖ అధికారులు ఏసీబీకి చిక్కారు. ఆర్యాపురానికి చెందిన A C T O Ratnasri, junior assistant Mohan Rao, Seethanagaram మండలం చినకొండపూడికి చెందిన నక్కా సురేష్ నుంచి పదివేల రూపాయలు లంచం తీసుకుంటుండగా అవినీతి నిరోధక శాఖ అధికారులు పట్టుకున్నారు. బేకరీ ఏర్పాటుకు అనుమతి ఇచ్చేందుకు సురేష్ నుంచి డబ్బులు డిమాండ్ చేయగా అతడు ఏసీబీని ఆశ్రయించి అవినీతి అధికారుల భరతం పట్టాడు.
మన మన ఈస్ట్ గోదావరి జిల్లా సీతానగరం మండలం చినకొండేపూడి విలేజ్ నుంచి ఒక అన్ఎంప్లాయ్ అండి ఆయన, సురేష్ అని, నకుల సురేష్ అని, ఒక బేకరీ పెట్టడం కోసం వ్యాట్ రిజిస్ట్రేషన్, వ్యాట్ కింద రిజిస్ట్రేషన్ చేయడం కోసం ఒక అప్లికేషన్ పెట్టున్నారు ఒక ట్వంటీ డేస్ బ్యాక్. అది వ్యాట్ కింద రిజిస్ట్రేషన్ చేయడానికి ఆ ఫర్మ్ బేకరీని, ప్లస్ అతనికి సర్టిఫికేట్.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
జై శ్రీమన్నారాయణ. తుని ఏ సూరవరం గ్రామంలో వేంచేసియున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవ కళ్యాణ మహోత్సవములు ఇరవై మూడు నాలుగు రెండు వేల పదిహేను గురువారం సాయంత్రం శోభాయాత్రతో ప్రారంభమై ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల పదిహేను బుధవారం రాత్రి జరిగే శ్రీ పుష్పయాగం కార్యక్రమంతో ముగియును. మరియు ప్రతిరోజు స్వామివారి కైంకర్యములతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నమాచార్య కీర్తనలతో శ్రీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిపించబడును. కావున భక్తులు యావన్ మంది విచ్చేసి శ్రీవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు పాత సంచుల వర్తక సంఘం మరియు గ్రామ ప్రజలు.
సముద్రంలో చేపల వేట నిషేధం అమల్లోకి వచ్చింది. చేపల పునరుత్పత్తి సమయంలో తీరంలో చేపల వేటపై నిషేధం విధిస్తుంటారు. అయితే ఇంతవరకు నలభై ఐదు రోజుల పాటు మాత్రమే నిషేధం అమల్లో ఉండేది. ఈ ఏడాది మాత్రం అరవై ఒక్క రోజులకు పొడిగించడంపై గంగపుత్రులు గుర్రుగా ఉన్నారు. ఈ సమయంలో ఉపాధికి దూరమైన మత్స్యకారులకు ప్రత్యామ్నాయం చూపాల్సిన మత్స్యశాఖ పరిహారం చెల్లింపుల్లో అంతంత మాత్రంగానే వ్యవహరిస్తుందని జాలార్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చేపల వేట లేక పూట గడవని గంగపుత్రుల బతుకులు దుర్లభంగా మారాయి.
అకాల వర్షాలు రైతన్న నడ్డి విరిచాయి. వేలల్లో పెట్టుబడులు పెట్టిన పైర్లు నీట మునిగి నాశనం కావడంతో అన్నదాతల పరిస్థితి అంధకారంగా మారింది. ముమ్మడివరం మండలం ఐనాపురం రైతులకు ఈ వర్షాలు తీవ్ర నష్టాలను మిగిల్చాయి. చేతికందే సమయంలో పంటంతా వర్షం పాలైందని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతాంగం ఈ పరిస్థితుల్లో ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు. మరోవైపు కల్లాల్లోని ధాన్యరాశులు కూడా వర్షం నీటికి తడిసి ముద్దయ్యాయి. తడిచిన ధాన్యం ఏమి చేయాలో పాలుపోక అన్నదాతలు లబోదిబోమంటున్నారు.
ముమ్మడివరం మండలం అయినాపురం గ్రామం చెందిన రైతు, మీ పేరండి?
నా పేరు ఎల్మల్ సత్యనారాయణ,
మీరు కౌలు రైతా లేకపోతే సొంత భూమా?
కౌలు రైతు అండి.
మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
రెండు ఎకరాలు చేస్తున్నానండి.
మీకు టయానికి సాగునీరు అందిందండి?
మాకు మాకు సాగునీరు ఏమి అందలేదండి. మాది అంతా బోర్ పెట్టి తోడు నీరునండి అంతా. అసలు ఒక పంట వచ్చినప్పటికండి ఆ కాలతం వర్షం కూర్చేసండి. ఇంకో కూలోళ్ళు ఎవరు దొరకకండి. ఇంకో నానా పోట్లు పడుతున్నాము. మనిషి అలాగ నాలుగు వందలు ఇచ్చి మూడు వందలు ఇచ్చి ఇలా చేయించున్నాను.
మీరు సుమారుగా ఎకరానికి ఎంత ఖర్చు పెట్టారు?
మగోడు ఎకరానికి ముప్పై ఐదు వేలు నలభై దగ్గరికి దగ్గరికి అవుతుందండి. మొత్తాన్ని తడిచిపోయిందండి. తడిచిపోతే నీటిలో దేవి గొట్ట మీద పడుతున్నాం. నాలుగైదు వందలు ఇచ్చి మూడు వందలు ఇచ్చి
కూలోళ్ళ రేట్లు పెంచారండి ఇప్పుడు వర్షానికి.
కూలోళ్ళు పే కూలోళ్ళ రేటు మహాపేరు రేటు అండి. వాళ్ళు రావట్లేదండి. వర్షానికి ఈ బాళ్ళో దిగి అండి తోడినప్పుడు అలా పదిహేను గంటలు పద్దెనిమిది గంటలు ఇలా పట్టిద్ది అన్నమాట. పట్టుకొచ్చి నా మూడేసి వేలు నా రెండేసి వేలు పాతిక వందలు ఇలాగ అయ్యమాట అండి ఖర్చు. అలాగ ఐదారు ట్రిప్పులు తోడించామండి ఎకరానికి ఒక ఎకరానికి దీనికి.
మీకు
నా ముద్ద అయిపోయి ఇంకా వానలో నీటిలో నుంచి దేవి ఇంకో గట్టు మీద పెడుతున్నామండి.
మీరు సుమారుగా ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టారండి?
మేము ఎకరానికి ముప్పై ఐదు వేలు సుమారు పెట్టామండి దగ్గరికి. అంటే నీరు తోడు కాకుండానండి.
అవసరమైనప్పుడు నీరు లేదు,
ఆ సంవత్సరం నీరు లేదండి. నీరు తోడు కాకుండా ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు రైతు పెట్టుబడికి మందులకైతే మోకులకైతే అండి ఇలాగ పెట్టేవండి.
ఇప్పుడు అకాల వర్షాల వల్ల
ఆ తర్వాత నీరు తోడుకు మాత్రం ఎకరానికి వచ్చి నాలుగైదు వేలు ఐదేసి వేలు నీరు తోడుకు అయిందండి. తర్వాత ఈ అకాల వర్షాల వల్ల ఇంకో నా కో కోతకు వచ్చానండి.
ఇప్పుడు ఈ అకాల వర్షాల వల్ల మీకు మొత్తం తీవ్ర నష్టం.
ఈ రకంగా తయారైందండి. మొత్తం మీద నా నీటిలో పడిపోయి మునిగిపోయి.
ఉపాధ్యాయ సంఘ శాసనమండలి అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో వీరి త్యాగాలతో నేను గెలుస్తూ జరిగింది.
అసలు ఏ అభ్యర్థి అయినా ఆ అభ్యర్థి ఖర్చులన్నీ పెట్టుకుని తిరగాలి. కానీ త్యాగానికి నిలయమైన ఐక్య ఉపాధ్యాయ సంఘం అన్ని ఖర్చులు వారే భరించి నన్ను రెండు జిల్లాలు ప్రతి హై స్కూలు కళాశాలలు తిప్పి నన్ను గెలిపించినందుకు వారికి ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞ. ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలి అనే ఆలోచనతో నా విజయం కోసం అతి సామాన్య వ్యక్తిని అన్నారు. కానీ అధ్యక్షులు ఐవి గారే సామాన్య జీవితాన్ని గడుపుతూ ఎంత ఉన్నతాశయాలతో ఉన్న వ్యక్తి. అదే కాకుండా ఈ శాసన మండలి సభ్యులు కూడా నా గురించి తిరిగారు. వారి ఆశయం మేరకు వారి అడుగుజాడల్లో ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుటకు అవిరళ కృషి చేస్తూ వారి ఆధ్వర్యంలో వారి ఆశయాల మేరకు నేను ఉంటానని, అంతేకాకుండా నేను ఒక కొత్త ఆలోచన చేశాను.
అధ్యక్షులు, స్టేట్ జేఏసీ సెక్రటరీ జనరల్. ఈరోజు తుని ప్రాంతం కార్యకర్తలు పాఠశాల విద్యారంగం ఉపాధ్యాయుల సమస్యలపైన ఈ సదస్సు జరుగుతూ ఉంది. అట్లాగే రాము సూర్యారావు గారు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా నుండి ఘన విజయం సాధించినటువంటి వారికి అభినందన సభ కూడా ఈ వేదిక నుండి నడుస్తుంది. మొదటిగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలలో కార్పొరేట్ అభ్యర్థులకి పెద్ద గుణపాఠం చెప్తూ ఒక సామాన్యుణ్ణి, నిజాయితీపరుణ్ణి, ప్రభుత్వ పాఠశాల విద్యారంగం శ్రేయోభిలాషిని.
ప్రగతి పదం వైపు జిల్లాను అగ్రగామిలో నిలిపేందుకు మండల స్థాయి నుంచి పథకాల అమలుపై ప్రత్యేక దృష్టి సారించేలా జిల్లా పరిషత్ దిశానిర్దేశం ఇచ్చింది. ఉపాధి హామీ, గ్రామీణ మంచినీటి సరఫరా, స్వచ్ఛ భారత్ నిర్దేశించిన లక్ష్యాలు చేరువయ్యేందుకు కృషి చేయాలని జడ్పీ సమావేశ హాల్లో జరిగిన ఎంపీడీఓల సమావేశంలో చైర్మన్ నామన రాంబాబు కోరారు. వివిధ శాఖల ప్రగతిని సమీక్షించిన ఆయన వేసవిలో ఎలాంటి మంచినీటి ఎద్దడి తలెత్తకుండా క్షేత్రస్థాయి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
మీద ఏమి అథారిటీస్ ఏమి లేదో రిపోర్ట్ చేస్తూ ఎస్ కొన్ని గ్రామాలు ఇప్పుడే నేను రెండు మూడు గ్రామాలు తిరిగినప్పుడు చూశాను. అందరికీ ఏ విధంగా వెళ్తుందంటే మోటార్లు చాలా మటుకు తీయించారు, అదో పాయింట్. దొంగ కనెక్షన్స్ అన్నీ తీయించారు. రెండు, ఈ కరెంటు తీసేస్తున్నారు, కరెంటు తీసేసి వాటర్ వదులుతున్నారు. అది మంచి పద్ధతి అండి. అలాగైతే అందరికీ వెళ్తుంది. దాని మీద నైంటీ పర్సెంట్ చాలా మట్టుకి పనిచేస్తుంది. అందుకే మీరు ప్రతి సెక్రటరీకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మోటార్లో వాటర్ ఇడిచి పెట్టినప్పుడు మోటార్లో కరెంట్ తీసేయమని.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
జై శ్రీమన్నారాయణ. తుని ఏ సూరవరం గ్రామంలో వేంచేసియున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవ కళ్యాణ మహోత్సవములు ఇరవై మూడు నాలుగు రెండు వేల పదిహేను గురువారం సాయంత్రం శోభాయాత్రతో ప్రారంభమై ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల పదిహేను బుధవారం రాత్రి జరిగే శ్రీ పుష్పయాగం కార్యక్రమంతో ముగియును. మరియు ప్రతిరోజు స్వామివారి కైంకర్యములతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నమాచార్య కీర్తనలతో శ్రీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిపించబడును. కావున భక్తులు యావన్ మంది విచ్చేసి శ్రీవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు పాత సంచుల వర్తక సంఘం మరియు గ్రామ ప్రజలు.
నైపుణ్యంతో కూడిన నాణ్యమైన విద్యను అందించే ప్రణాళికలకు కార్యరూపం ఇస్తామంటున్న Kakinada J N T U vice chancellor Samba Sivakumar ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా బాధ్యతలు స్వీకరించిన ఆయన్ను విశ్వవిద్యాలయం సిబ్బంది మర్యాదపూర్వకంగా కలుసుకొని శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వివిధ విభాగాల అధిపతులతో సమావేశమైన వీసీ ఇంజనీరింగ్ విద్యలో మార్పులు తెచ్చి తద్వారా ఉన్నత విద్యను అందిస్తామన్నారు. అలాగే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల అధ్యాపకులకు ట్రైనింగ్ ప్రోగ్రాం ఇవ్వాలన్న యోచన ఉందని చెప్పిన సాంబశివకుమార్ దీనివల్ల విద్యార్థులకు నైపుణ్యంతో కూడిన విద్య అందుతుందన్నారు.
Jawaharlal Nehru Technological University Kakinada vice chancellor charge తీసుకున్న సందర్భంలో zilla vaani ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు. J N T U College of Engineering, J N T U Jawaharlal Nehru Technological University ఒక ఆరు సంవత్సరాల క్రితం యూనివర్సిటీ కింద కన్వర్ట్ అయినా కానీ దీనికి కాకినాడ ఇంజనీరింగ్ కాలేజీకి చాలా ప్రత్యేకత ఉంది. పూర్వం అన్డివైడెడ్ స్టేట్లో, మద్రాస్ స్టేట్లో ఉన్నప్పుడు కూడా Kakinada engineering college, Guindy engineering college, only రెండు ఇంజనీరింగ్ కాలేజీలు ఉండేవి. ఆ ఇంజనీరింగ్ కాలేజీలో సీటు రావడం అనేది ఎంతో కష్టపడిన ఇంటెలిజెంట్ విద్యార్థులకు కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చేది కాదు. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి యాభై ఐదు వరకు చదువుకున్న విద్యార్థులు మా నాన్నగారు ఒక ఆయన పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై ఐదు సంవత్సరంలో ప్రొఫెసర్ బివి సుబ్బారావు గారిని చదువుకున్నారు. అప్పటి నుంచి కాకినాడ ఇంజనీరింగ్ కాలేజీ చాలా పెద్ద పెద్ద స్టాల్ వాట్స్ని తయారు చేసింది. ఢిల్లీ మెట్రో పితామహుడు శ్రీధరన్ గారు ఇక్కడి నుంచి వచ్చారు. సదర్న్ రైల్వేస్ జిఎంగా ఐదున్నర సంవత్సరాలు ఏకదాటిగా పనిచేసిన ఎస్హెచ్ బాబు గారు ఈ కాలేజీ నుంచి వచ్చారు. అట్లా we can name many many people who got graduated from this particular college. తర్వాత యూనివర్సిటీకి డెవలప్ అయ్యి ఇది ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందుతుంది. దానికి మన ఇంతకుముందు ఉన్న వైస్ ఛాన్సలర్ సలం అప్పారావు గారు కానీ తులసిరామదాస్ గారిని చాలా కృషి చేసి ఈ లెవెల్కి తీసుకొచ్చారు. దీన్ని ఈ లెవెల్ నుంచి అదే రిటైన్ చేసుకుంటూ ఆ ఎంఓయూలు, ఆయన చేసిన డెవలప్మెంట్స్ ఇంకా పైకి తీసుకెళ్ళడానికి నా శాయశక్తుల మా కొలీగ్స్ అందరి సహకారంతో కృషి చేస్తానని చెప్పి మీరు అందరికీ చెప్తున్నాను.
zilla vaani ప్రేక్షకులకు నా అభినందనలు. జేఎన్టీ కాకినాడలో ఈ సంవత్సరం ఎంసెట్, పీజీ సెట్ కూడా కండక్ట్ చేస్తున్నాము.
అలాగే ఎంసెట్కి దాదాపుగా two point five lakhs students apply చేస్తున్నారు. పీజీ సెట్కి ఇంతవరకు ఒక పాతిక వేలు స్టూడెంట్స్ అప్లై చేస్తున్నారు. దానికి ఇంకా కొంత సమయం ఉంది, ఇరవై తారీఖు వరకు ఉంది. దాదాపుగా యాభై వేలు మంది పీజీ సెట్ ఎగ్జామ్ రాస్తారని చెప్పి మేము భావిస్తున్నాము.
కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం వంతెన వద్ద జరిగిన ప్రమాదంలో మూడిళ్లు దగ్ధమయ్యాయి. ఓ పూరింటిపై పిడుగుపడడంతో ఈ ప్రమాదం సంభవించింది. మంటలు వ్యాపించడంతో మరో రెండిళ్లకు నిప్పంటుకుంది. వస్తు సామగ్రి అంతా బూడిద రాసులుగా మారడంతో బాధితులు కట్టుబడ్డలతో రోడ్డున పడ్డారు. రెండున్నర లక్షల మేర ఆస్తి నష్టం సంభవించింది.
కూడా ఎవరు తీసుకోలేకపోయామండి బాబు. రెక్కలు మొక్కలు కష్టాలు అంతా కూడా కాలిపోయిందండి. ఎవరికి ఏం ప్రమాదం జరిగింది, ఇంట్లో ఒక పూరు పుల్ల లేదండి బాబు, అంతా తగలడిపోయింది. మూడే మూడు ఇల్లు కాలిపోయింది బాబు. ప్రమాదాలు ఎవరికి జరగలేదు కానండి, ఒక్క పూరు పుల్ల మిగలేదండి. గుడ్డ మొక్కలతో సమత్వం అన్ని కాలిపోయింది. డబ్బులు కట్ట అన్ని పల్లె తెచ్చుకుని పెట్టుకున్నారండి బాబు. నీళ్ళు అయిపోయి పిడిగడ్డది అంటున్నారండి. పిడిగడ కానీ ఇంకా డనామని శబ్దం వచ్చిందండి. శబ్దం రాగానే ఏంటంటే అందరం బయటకు వచ్చాడు, ఇంకా అంటికి పోయిందండి. అస్సలు ఇలాగ అవకాశం లేదండి, లోనికి వెళ్ళడానికి దారి ఇవ్వలేదండి. పిల్లలు ఎంతో మంది వచ్చి పాపం నీరు గట్ట అన్ని జల్లారండి, జల్లిన అవకాశం లేదండి.
పిడుగు పడిందండి. పిడుగు పడగానే మేము అందరం బయటకు వస్తాయండి. అన్ని కాలిపోయాయండి. కట్టుకోవడానికి గుడ్డ కూడా లేకుండా ఆధార్ కార్డులు కార్డులు అన్ని కాలిపోయినాయి. ఇంకేమీ లేవండి. మూడు ఇల్లు.
ఇంద్రపాలెం గ్రామం జడ్ బ్రిడ్జి పక్కన, జడ్ బ్రిడ్జి దగ్గర అండి. పిడుగుపాటు వల్ల నాలుగు ఇళ్ళు దగ్ధమైపోయినాయండి. సుమారు ఓ రెండు లక్షల ఆస్తి నష్టం జరిగింది సార్. ప్రాణ నష్టం కూడా ఏమీ లేదు సార్. మొత్తం అందరూ సేఫ్గానే ఉన్నారండి. మొత్తం కట్టుబట్టలతో అందరూ బయటకు వచ్చేసారండి. మొత్తం ఆస్తి అంతా మొత్తం నా మొత్తం ఇల్లు, బీరువాలు, డబ్బులు అవి చాలా మట్టుకు అన్నీ కాలిపోయాయి సార్. నా పేరు పి నాగేశ్వరరావు, ఇంద్రపాలెం విఆర్ఓ అండి.
రాజోలు ప్రాచీన ఆలయం శ్రీ ఉమాలింగేశ్వర స్వామి ఆలయం. అయితే కాలక్రమంలో ఈ ఆలయం జీర్ణస్థితికి చేరిన ఈ ఆలయ పునరుద్ధరణకు కంకణం కట్టిన ప్రముఖ న్యాయవాది పొన్నాడ హనుమంతరావు విరాళాలు సేకరించి ఆలయ పునర్ప్రతిష్ఠ గావించారు. కంచికామకోటి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి ఆధ్వర్యంలో వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య శివలింగ ప్రతిష్ఠ జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గొల్లపల్లి సూర్యరావు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అమ్మ రండి, కొంచెం పక్కన ఉండండి మీరు అలాగే ఎదరికి వెళ్ళిపోండి.
ఉదయిస్తున్న సూర్యుడు ఒకవైపు, గంగమ్మ తల్లి ఒడికి చేరుతున్నామన్న తాబేళ్లు ఉత్సాహం మరోవైపు. సాగర తీరంలో తెల్లవారుజామునే సందర్శకులను కట్టిపడేసే దృశ్యాలు. అయితే తీర ప్రాంతాన్ని వరికిస్తున్న కాలుష్యం ఇప్పుడు తాబేళ్ల మనుగడను మట్టుబెడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సంతానోత్పత్తిని నోచుకోక అరుదైన జాతిని కోల్పోతున్న నేపథ్యంలో తాబేళ్ల పరిరక్షణకు సంస్థలు నడుం బిగించాయి. ఇందులో భాగంగా ఆర్కే బీచ్ విశాఖలో తాబేళ్ల సంతతిని పెంచే లక్ష్యంతో సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి సముద్రంలోకి తాబేళ్లను Blue Cross Society chairperson Akkineni Amala, జిల్లా కలెక్టర్ యువరాజ్ విడిచిపెట్టారు.
Right through the marine sanctuary. We saw dead turtles. We saw the turtle nest being dug up um, by people. One group that had um, called Green Life. It's wonderful to be here. I really hope the conference is a big success, and I hope this is the place where all the ideas and all the good intentions will take root to create a great movement.
మన జిల్లాలో జోడుగులపాలెము, అలాగనే ఆర్కే బీచ్ దగ్గర రెండు చోట్ల ఈ ఆలివ్ రిడ్లీ టర్టిల్ది హ్యాచ్లింగ్స్ బ్రీడ్ చేస్తూ ఎక్స్ సిటుగా మనము హ్యాచింగ్ చేస్తూ మనము తర్వాత ఆ హ్యాచ్లింగ్స్ని మనము సీలో రిలీజ్ చేస్తున్నాము. మనం ఈ సంవత్సరం ఇప్పటివరకు దాదాపుగా ఐదు వేల దాకా రిలీజ్ చేస్తాం మన జిల్లాలో. మన జిల్లాలో ఈ పర్టికులర్ పాయింట్ నుంచి మాత్రము అక్కడ నుంచి దాదాపుగా ఆరు వేల ఏడు వందల దాకా రిలీజ్ చేశారు. సో ఈ కన్సర్వేషన్ మెథడ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా క్రితంగా చేస్తున్నారు. సో మనం ఇంకా కూడా కొద్దిగా కొద్దిగా కేర్ తీసు.
విశాఖలో ఐపీఎల్ క్రికెట్ సంబరం ప్రారంభమైంది. ముచ్చటగా మూడు మ్యాచ్ల సందడి. దీంతో ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు తూర్పు గోదావరి జిల్లాల క్రీడాభిమానాల్లో క్రికెట్ ఫీవర్ వేడెక్కింది. Rajasthan Royals, Delhi Daredevils, Kolkata జట్లు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడతాయి. దీంతో పోర్టు స్టేడియం అంతా భద్రతను కట్టుదిట్టం చేశారు. మైదానం నలువైపులా ప్రత్యేక స్టేజీలు ఏర్పాటు చేసిన అధికారులు అభిమానులు కూర్చునేందుకు వీలుగా గ్యాలరీలను సుందరంగా తీర్చిదిద్దారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ ధర్మాసుపత్రిలో మామూళ్ల దందా, శవాలపై సొమ్ములు నల్లుకుంటున్న సిబ్బంది. పెద్దాసుపత్రి లంచావతారాలపై ఎమ్మెల్యే తోట ఫైర్, పోస్టుమార్టంకు పైసలేంటని సూటి ప్రశ్న. పుష్కర ఏర్పాట్లపై కలెక్టర్ సమీక్ష, గడువులోగా పూర్తి కావాలని ఆదేశం. పట్టిసీమను వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్, ఎత్తిపోతలొస్తే ఎడారి అవుతుందని పల్లం రాజు ఆందోళన. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.